హాయ్ అండి, బియ్యం పిండి ఒక కప్పుడు తీసుకొని వేపుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం అరిసెలు చేసుకున్నట్లే అట్లానే మనం ఏంటంటే ఇది ఆంధ్రాలో అయితే ఎక్కువ సరివిడి అంటారు. సరివిడి సరివిడి అంటే పిల్లలు పుట్టాక కూడా పెడుతూ ఉంటారు, అలా అనిపిస్తుంది తింటుంటే. నేను బియ్యపిండి ఉంది కదా ఇక తిన్నాకి ఏదో ఒకటి చేద్దామని చెప్పి ఇలా చేసాను. దీనికి పెద్దగా పాకం అంటే ఏం అవసరం ఉండదండి. బియ్యపిండి వేపుకొని సైడ్కి తీసుకొని వేరే దాంట్లో బెల్లం వేసుకొని కరిగించుకొని వడగట్టుకోవాలి. చెత్త గట్ట ఏమైనా ఉంటే పోతుంది. నేను తర్బూజ గింజలు వేసుకొని ఆ కరిగిన బెల్లంలో బియ్యం పిండి కాస్త నెయ్యి వేసుకున్నాను. కానీ లైట్గా తీగ పాకంలాగా అనిపించింది, చేయికి ఇట్లా జిగురులాగా అంటింది. అప్పుడు పిండి వేసాను. అసలు ఏ పాకం అవసరం లేదు. చక్కగా స్వీట్లు బాగా ఇష్టపడే వాళ్ళు బియ్యం పిండి ఉంటే చాలండి. చక్కగా ఇది చేసుకొని ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ముక్కలు ఉంటే వేసుకోండి, లేదంటే కాజు బాదం ఉన్నాయి వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను కొద్దిగా తర్బూజ గింజలు వేసాను, నెయ్యి కాస్త వేసుకున్నాను. ఈ ప్లేట్కి కూడా నెయ్యి అప్లై చేసి కొద్దిగా నువ్వులు చల్లుకొని పైన ఆ స్వీట్ అంతా కూడా పెట్టి మళ్ళీ పైన కొద్దిగా నువ్వులు వేసుకొని ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. ఇట్లా వేసుకొని ఒకసారి చాక్ తీసుకొని కట్ చేసుకొని పీసులు పీసులుగా చక్కగా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇది తింటుంటే అరిసెల ఫీలింగ్ వస్తుందండి, అరిసెలు తిన్నట్టు అనిపించింది. ఎందుకంటే మనం జర అది ఆయిల్లో వేసుకుంటే అరిసె అయిపోద్ది, ఇంకేంది. చాలా టేస్ట్ అనిపించింది. సింపుల్గా ఈజీ చేయొచ్చు. కానీ అరిసెలకి పాకం కావాలండి, పాకం లేకపోతే విడిపోతుంది అనుకుంటా ఆయిల్లో. నేను ఎప్పుడూ చేయలేదు, ఫస్ట్ టైం అయితే ఇలా బియ్య పిండితో చేశాను. కానీ తింటుంటే బయట కొన్ని స్వీట్లాగే అనిపించింది. నోట్లో వేసుకుంటే తియ్యగా అలా కరిగిపోతుంది. కాస్త నెయ్యి ఎక్కువ వేసుకోండి. చెప్తున్నా కదా, కాజు బాదం అలాంటివి కూడా యాడ్ చేసుకోండి. నేను ఓన్లీ నువ్వులే వేసాను, చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి ఇలా. పిల్లలు ఎక్కువగా స్వీట్లు తింటారు కాబట్టి ఇలా చేసి ఒక బాక్స్లో పెట్టినట్టయితే రోజు ఆడుతూ పాడుతూ తినేస్తారు. బెల్లం ఆరోగ్యానికి మంచిది. బాయ్.